యువతకు మార్గదర్శకుడైన మహానుభావుడు స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని తిరుపతిలో బీజేపీ ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. తిరుపతి ఎస్వి మెడికల్ కళాశాల కూడలిలో ఏర్పాటు చేసిన స్వామి వివేకానంద విగ్రహానికి బీజేపీ నాయకులు పూలమాలలు వేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన బీజేపీ నాయకులు మాట్లాడుతూ స్వామి వివేకానంద భారతదేశ ఆధ్యాత్మిక శక్తిని ప్రపంచానికి చాటి చెప్పిన మహాతత్వవేత్త అని కొనియాడారు. యువతలో ఆత్మవిశ్వాసం, దేశభక్తి, క్రమశిక్షణను నూరుపోసిన వ్యక్తిగా స్వామి వివేకానంద ఆదర్శాలు నేటికీ ప్రాసంగికమని తెలిపారు. లేచి నిలబడండి, లక్ష్యాన్ని చేరే వరకు ఆగకండి అనే స్వామి వివేకానంద సూక్తి ప్రతి యువకుడికి స్ఫూర్తిదాయకమని బీజేపీ నాయకులు అన్నారు. దేశాభివృద్ధిలో యువత కీలక పాత్ర పోషించాలని స్వామి వివేకానంద చూపిన మార్గంలో నడిచినప్పుడే బలమైన భారతదేశ నిర్మాణం సాధ్యమవుతుందని ఆయన అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర మాజీ కార్యవర్గ సభ్యులు గుండాల గోపీనాథరెడ్డి, బీజేపీ జిల్లా మాజీ ప్రధాన కార్యదర్శి Punaganti Bhaskar, Kattamanchi Chandrababu Yadav, Andhra Pradesh Kapu corporation director Varaprasad, BJP నాయకులు విద్వాన్ doctor Kaspa Padmanabham, Annareddy Rajasekhar Reddy, GVS Prasad, Munindrareddy, Karnata Murali, Munikrishnaiah, BJP north మండల అధ్యక్షులు లోకా ప్రభాకర్ నాయుడు, బీజేపీ పడమర మండల అధ్యక్షులు శ్రీధర్, బీజేపీ సెంట్రల్ మండల ఉపాధ్యక్షులు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ ఎస్సీ మోర్చా నాయకులు మల్లారపు రవిప్రసాద్, రమేష్, పురోహితుడు సురేష్ స్వామి, రామ్ కుమార్ కార్యకర్తలు పాల్గొని స్వామి వివేకానందకు ఘన నివాళులర్పించారు.
ఆయన పేరు ఉండింది. ఆయన చికాగో సభలకు వెళ్ళి మన హిందూ మతాన్ని గురించి గొప్పగా 5 నిమిషాలు ఇచ్చారు వాళ్ళు. ఆ 5 నిమిషాలు కాకుండా ఆయన కొన్ని గంటలు మాట్లాడాడు. ఆ విధంగా ప్రపంచ దేశం వాళ్ళు, ప్రపంచ దేశాల్లో కూడా ఆయనకి మంచి పేరు ఉంది. నేను ఈ రామకృష్ణ మఠంలో లైఫ్ నెంబరు, ఆ రామకృష్ణ జన్మదినం.
జయంతి సందర్భంగా ప్రపంచం మొత్తం యువజన ఉత్సవాలు చేయడం గర్వకారణంగా ఉంది. అలాగే భారతదేశంలో నరేంద్ర మోడీ గారు అధికారం వచ్చిన తర్వాత ఈ యొక్క యువజన ఉత్సవాలు జరపాలని ప్రభుత్వం తరపున కూడా నిర్ణయించడం చాలా గొప్ప పరిణామం. కాబట్టి ఈ యొక్క వివేకానంద జయంతి సందర్భంగా వారు చేసినటువంటి సేవల్ని ప్రతి యువకుడు, విద్యార్థినులు కూడా తలుచుకొని వారి యొక్క చేసే సేవా కార్యక్రమంలో వాళ్ళ ఆలోచన విధానాన్ని మనందరూ కూడా అవలంబించుకొని ప్రజలకు సేవ చేయాల్సిన బాధ్యత అందరి యువత మీద ఉందని సందర్భంగా తెలియజేస్తూ, వారు ఒక అమెరికాలో ఒక మీటింగ్లో చెప్పడం జరిగింది గతంలో. వారు ఏమన్నారంటే, యువత 100 మందిని ఇస్తే ఈ భారతదేశాన్ని సస్యశ్యామలుగా యువత దేశ తీసుకెళ్తారని ఒక మంచి వాయిస్ ఇచ్చారు, వారు సందేశాన్ని ఇచ్చారు. అలాగే ఈరోజు యువత అందరూ కూడా, అనేక మంది యువత కూడా అనేక సేవా కార్యక్రమాలు పాల్గొంటూ అందరికీ ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు పాల్గొంటూ సేవ చేసే సందర్భంగా వారందరూ కూడా.
ఈరోజు యువతకి ఆదర్శ పురుషుడు స్వామి వివేకానంద స్వామి జయంతి వేడుకలు ఈరోజు మా బీజేపీ పార్టీ తరపున అందరూ కలిసి కట్టుగా ఈరోజు జయంతి వేడుకలు నిర్ణయించుకున్నాము. దీనికి అందరూ ఈరోజు మనం ప్రతి ఒక్క యువత గుర్తుంచుకోవాల్సింది, మన దేశాన్ని అభివృద్ధి పాటలో నడపాలని ఆ కాలంలోనే తపస్సు చేసి ఒక యువతలకి ఉర్రూతలూగిచ్చే ఒక ఉన్నతమైన వాక్యాలను పునాది బాట వేసిచ్చిన మన స్వామి వివేకానంద స్వామీజీని స్మరించుకొని అందరూ ఈ వేడుకల్లో పాల్గొని మన వివేకానంద స్వామిని ఎప్పుడు తలుచుకుంటూ జీవించాలని వేడుకుంటున్నాం. జై శ్రీరామ్.
భారతదేశానికి తలమానికమైన మహోన్నతుడు, ప్రపంచంలోనే అమెరికాలో మన దేశ చరిత్రను, యువతను జరిగిన మార్గదర్శకంగా ఉన్న మన 163వ వివేకానంద జయంతి సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా స్మరించుకుంటాం. వివేకానందుడు పుడితే ఏం చెప్తాడో అంటే మన యువతకు మంచి సందేశం ఇస్తాడు.